రక్షించాలి, రక్షించాలి.
ఏమొచ్చింది?
గట్టుకు గండుబడి ఏరు ఊరినే ముంచేటట్టుంది. నువ్వు పూనుకొని మా కొంపలు నిలబెట్టాలి. నువ్వు కదిలితే గూడెమంతా కదులుతుంది. రా బాబు, రా తండ్రి, రా నాయనా.
నేను కదిలి రావాలా? ఏరు దాటి తెప్ప తగలేసరకు మిమ్మల్ని రక్షించాలా?
అవన్నీ మర్చిపో, నువ్వే దయచూపాలు, నువ్వే రక్షించాలి తండ్రి.
అరే, కళ్ళలో కూడా మిమ్మల్ని రక్షిస్తాను అనుకోవద్దు. నా కళ్ళ ముందు నాశనమైపోతున్నా సరే మిమ్మల్ని కాపాడను. నేను తాగుబోతున్నాని తిరిగిపోతున్నాని వెలివేసిన వాళ్ళని నేను కాపాడుతానా? నీళ్ళలో కొట్టుకుపోతున్నా సరే, నిప్పుల్లో కాలిపోతున్నా సరే నేను రక్షించను. పోండి, పోండి.
ఇక లాభం లేదు రే. నీళ్ళు ఎక్కువగా వస్తే అమ్మగారిని అడ్డకెక్కమను, బాబు చెట్టెక్కమను, నువ్వు గోదావరిలో కలిసిపో. అలాగే పదండి. ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, ఆపద, ప్రమాదం.
ఏమిటండి, ఏమైంది?
అయ్యో, ఇంకా ఏమైందని అడుగుతున్నారా బాబు? వర్షం విపరీతంగా ఉంది, ఊరంతా జలమయమైపోయింది. కట్ట దిగిపోకుండా చూడండి మధుబాబు అని మేము ఎంత బ్రతిమిలాడినా మా మాట వినిపించుకోలేదు. భగవంతుడై మీరే మమ్మల్ని రక్షించాలి బాబు.
ఏం పర్వాలేదులేండి, మీరు ముందుగా వెళ్ళి తగు జాగ్రత్తలు తీసుకోండి, మేము వెంటనే వచ్చేస్తున్నాం.
అలాగే బాబు. నాయనా అంత తొందరగా రండి బాబు. పదండి నాయనా, పదండి.
పదండి పదండి.
రాధమ్మా,
మీరా? ఏమిటి ఇలా వచ్చారు?
కావలసిన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే దుర్గుణం ఉంది నాకు. అందుకే మిమ్మల్ని రక్షించుకున్నాను వచ్చాను.
ఇప్పుడంత ప్రమాదమే వచ్చింది భూషయ్య గారు?
కట్ట గండిపడి ఊరంతా కొట్టుకుపోయేటట్టుంది. గండికి అడ్డుకట్ట వేసి కాపాడమని ఊళ్ళో వాళ్ళంతా మధుగాన్ని అడిగితే వాడు ససేమరాని విసుకూర్చున్నాడు.
నిజంగానా?
అవును, అందుకే నువ్వు నాతో పాటు లంచ్లో వస్తే కష్టాల్లోంచి అవతల గట్టుకు చేరొచ్చు. మీరు కూడా డాక్టర్ గారు
మమ్మల్ని రక్షించాలన్నంత జాలి మీకెందుకు ముంచుకొచ్చినట్టు?
ముంచుకొస్తున్నప్పుడు మనిషికి మనిషికి చెయ్యందించి సాయం చేయాలిగా.
మనతో పాటు ఈ ఊళ్ళో బ్రతికే మనుషులు చాలా మంది ఉన్నారుగా.
ఆ అందరినీ ఆదుకోవాలంటే ఒక లాంచి చాలదు, పెద్ద ఓడ తీసుకురావాలి. అయినా అందరూ మన వాళ్ళు ఎలా అవుతారు?
మేం మాత్రం ఇవాళ ఎలా అయ్యాం?
కాదనుకో, కావాలంటే అవ్వచ్చుగా.
భూషయ్య గారు, మర్యాదగా బయటకు వెళ్ళండి.
అదేమిటమ్మా?
అవునన్నయ్య, సొంత ప్రాణం కోసం స్వార్థంతో చచ్చే ఇలాంటి వాళ్ళతో బ్రతకడం కంటే పది మందితో కలిసి చావడమే మేలు.
పది మంది కోసం చావడం మహాత్ములు చేసే పని, అది మనకెందుకులే. వస్తా డాక్టర్ గారు.
ఏమిటమ్మా రాధ, అంత కటువుగా మాట్లాడొచ్చా?
లేకపోతే ఏమిటన్నయ్య, పెద్ద ఉద్ధరించడానికి వచ్చాడు. ఊరిని ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు. ఇప్పుడే వస్తాను. మధు,
రాధ, నువ్వా?
అవును మధు, నేనే అబద్ధాలు నమ్మి మంచేదో చెడేదో తెలుసుకోలేని మామూలు ఆడదాన్ని, అభాగ్యురాలు.
ఏమిటి రాధ, ఏం జరిగింది? ఇంత వర్షంలో ఎలా వచ్చావు?
ఎంత వర్షమైనా అవసరం అలాంటిది. నువ్వు లోకాన్నంతా కాదన్నా నా మాట కాదననే నమ్మకంతో వచ్చాను.
చెప్పు రాధ, నీకేం కావాలో చెప్పు. జీవితాంతం మరువలేని తీయని జ్ఞాపకాలను నా మనస్సులో ముద్ర వేశావు. నువ్వు అందించిన ఆ కొద్ది మధుర క్షణాలకు బదులుగా నువ్వేమడిగినా ఇస్తాను, అడుగు.
తెలుసు మధు, ఎంత గాయపరిచినా నీ రాధను క్షమిస్తావని, మాట మన్నిస్తావని నాకు తెలుసు. వెంటనే గూడెంలో వాళ్ళని కూడా తీసుకెళ్లి గట్టు నిలిపి గ్రామాన్ని రక్షించు.
రాధా, ఆ కోరిక మాత్రం నన్ను కోరదు. పేదవాడి కోసమైతే ప్రాణమైనా ఇస్తాను. కానీ ఆ పెద్దవాళ్ళ ఇళ్ళు గంగలో కలిసిపోయినా నేనేమి పట్టించుకోను. ఆ ఊరంతా నన్ను వెలివేసినప్పుడు ఈ గూడెం నన్ను గుండెల్లో దాచుకుంది. నాకు కావలసింది గూడెం, గూడెం శ్రేయస్సు. ఆ గట్టు గంటిపడ్డా వరద వెల్లువలైనా నా గూడానికి ప్రమాదం లేదు. ఆ కట్టుదిట్టం నేను ఈనాడు వచ్చేసాను. ఇక ఊరు ఏమైనా నాకు అనవసరం.
అయితే గ్రామాన్ని రక్షించనంటావా?
నా బ్రతుకు బండలు చేసి, నా ప్రేమకు అపకారం చేసి నన్ను అన్యాయం చేసిన వాళ్ళను నేను క్షమించను, రక్షించను.
మధు, తన్ను అంటించిన వాళ్ళకే వెలుగునిస్తుంది కొవ్వొత్తి, తన్ను కాల్చిన వాళ్ళకే సువాసనిస్తుంది అగరవత్తి. అపకారికి ఉపకారం చేయడంలోని దైవత్వం ఉంది.
మానవత్వమే లేని ఈ మనుషులకు నేనెందుకు దైవత్వం చూపించాలి?
మనసున్న మనిషి కనుక నా మాట కాదనకు మధు. నీ మీద నమ్మకంతో నేను వాళ్ళకు మాట ఇచ్చాను. నువ్వు ఇప్పుడు కాదంటే వాళ్ళలో నవ్వుల పాలవుతాను. నీకు అదే ఇష్టమైతే చెప్పు.
రాధా, అంత మాట అనకు. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నా, ఎన్నో పొందలేకపోయినా ఇంకా నిన్ను నా మనస్సులో ఎక్కడో మిగుల్చుకున్నాను. నవ్వుతూ ఉండవలసిన నీవు నవ్వుల పాలు కావటం నేను చూడలేను. నువ్వు ఇంటికి వెళ్ళు. ఆ గట్టు గంటి పడకుండా నేను చూస్తాను.
మధు.
అవును రాధా. అదిగో అటు చూడండి రా, ఆ పొలంలో కాస్త మందు పోయించండి, వెళ్ళండి. అదిగో చూడండి, వెళ్ళండి. ఓ ఇన్స్పెక్టర్ బాబా,
లంకని లంక ప్రజల్ని కాపాడిన మహానుభావుడిగా నిన్ను అభినందించడానికి వచ్చాను.
రక్షించిన వాడు మహానుభావుడైతే ఇక్కడ పనిచేసే ప్రతి వాడు లంకలో పెద్దల పాలిటి మహానుభావుడే బాబు. మీ సర్టిఫికేట్తో కడుపునంటది కానీ ఆకలి కడుపుతో పనిచేసే వాళ్ళకి కాస్త కూడు పెట్టించండి.
నేను పోలీస్ ఆఫీసర్నే కానీ రేషనింగ్ ఆఫీసర్ని కాదుగా. ఇంతమందికి తిండి నేను ఎక్కడి నుంచి తేను?
పోలీస్ ఆఫీసర్ ఏంటి ఈ మాత్రం తెలియదా బాబు? ఆ భూషయ్య గారి గోడౌన్స్ లో దాచిన తిండి గింజలు వెళ్ళి చూడండి బాబు.
ఏమిటి నువ్వు అనేది?
అవును బాబు, వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది.
అలాగా?
అవును.
అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆ సంగతి తేలుస్తాను.
తొందరగా తొందరగా బాబు గారు, అది చూడండి ఎవరు వస్తున్నారు. చూడండి బాబు గారు.
రాధా, నువ్వు ఇలా వచ్చావు?
జోరు వానలో ఇంతమంది ఒళ్ళు మరిచి పనిచేయగలింది నేను రావడంలో విశేషమేముంది?
అమ్మాయి గారికి ఎంత ప్రమాదం వస్తే
ఆ రోజు లాంచీలో వచ్చి రక్షించుకున్న అబ్బాయి గారే రక్షించుకుంటారు. అవును మధు, ఆ రాత్రితో నీ మీద నాకున్న అనుమానం అపనమ్మకం తొలగిపోయి అభిమానం ప్రేమతో నా మనసు నిండిపోయింది. ఆ చీకటి రాత్రి నా జీవితంలోకి వెలుగును తెచ్చింది.
రాధా,
భూషయ్య గారు, భూషయ్య గారు, భూషయ్య గారు.
నమస్కారం ఇన్స్పెక్టర్ గారు, నమస్కారం. వానలో తడిస్తే జలుబు. పైకి రండి, పైకి రండి. కాకితో కబురు పెడితే దాని రెక్కలు నేను కట్టుకుని మీ ముందు వాలేవాడిగా. వర్షంలో స్వయంగా మీరు వచ్చారేమిటి?
అవసరం మాది కనుక రాక తప్పలేదు. అర్జెంటుగా పది బస్తాలు బియ్యం కావాలి.
పది బస్తాలే? ఈ ఊరు మొత్తం మీద కూడా దొరకవు కదండి. మీకు కావాలంటే ఒక కుంచెడు ఏర్పాటు చేయగలను. ఏం తోక?
చిత్తం, ఆ కుంచుల్లో కూడా ఓ గిద్దెడు ఇందాక నేను వండేసుకున్నానండి.
నాకు కావలసిన నోటు లెక్కలు కావు, మీ తోటలో గొడవంలో ఉన్న సరుకు.
ఓహో అదా, అది మంద కాదండి. ఒక్కలంక వానలు రావని ఒక ఆయన దాచుకుని బొంబాయి వెళ్ళాడు. ఒక ఉత్తన్నాసి ఆయన అభిప్రాయం కనుక్కుని అప్పుడు ఇస్తాను.
భూషయ్య గారు, మీది కానప్పుడు మీకు ఎందుకండి బాధ? ఎస్ఐ, ఆ గొడవను తెరిపించి బస్తాలన్నీ బయట వేయించు.
ఎస్ సార్. భూషయ్య గారు తాళాలు ఇవ్వండి.
తోక, దాచిన ధాన్యం విషయం పోలీసులకు తెలియజేసింది ఆ మధుగారు అయి ఉంటాడు.
అవునండి,
ఇవాళ ధాన్యం గోడౌన్స్ పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టరు రేపు సరాసరి స్మగుళ్ళు గోడౌన్స్ పట్టుకోవచ్చు. మన విషయం బయట పెట్టచ్చు. ఇక ఉపేక్షించ లాభం లేదు.
నిజమేనండి, ప్రమాదం పావై వచ్చేలా ఉంది. తప్పించుకోవడానికి ఏదైనా దారి మనం ముందుగానే ఆలోచించాలి.
అయ్యారు అయ్యగారు కొమ్మునిగింది.
అదెలా జరిగిందిరా? ఏటుకట్టు గట్లాగానే ఉందిగా.
నువ్వు ఉండే. అయ్యగారు కాంటాక్ట్ తీసుకు కట్టించిన సిరిపురం గట్టు బద్దలైంది. కారణం సిమెంట్లో కల్తీ, ఇసుకలో కల్తీ, రాళ్లలో కల్తీ, నీళ్లలో కల్తీ.
అరే శాంతి, ఆపరాన్ని దండకం. అసలేం జరిగిందో చెప్పు.
కల్తీ విషయం బయటపడడంతో సర్కారు వారు మిమ్మల్ని సన్మానించాలనే వారెంట్ కూడా పంపించారని విన్నాను.
అయ్యగారు అయ్యగారు ప్రమాదం పీకల మీదకి వచ్చి కూకుంది. నిన్న రాత్రి దొంగ సరుకులు తెలియని మన లాంచి పోలీసులు పట్టుకున్నారు. దొరికిన మనోళ్లు దెబ్బలకు తట్టుకోలేక నిజాన్ని దాచుకున్నా చెప్పేశారు.
అంత పని జరిగిందా?
అయ్యారు అయ్యగారు, నువ్వేం శుభవార్త తెచ్చావు రా చిట్టి తండ్రి?
ఇది వరలో మనం చేసిన గవిరాజ్ కేసు సాటుగా పట్నం పోలీసులు కెలుగుతానే ఉన్నారట. అందుకు కారణం మనమేనని చాలా వరకు తేలిందట.
ఓహో, అంటే ప్రమాదాలు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టుకొస్తున్నాయన్నమాట. ఇక మాయ చేసి మాటలు చెప్పి తప్పించుకోలేం. ఈ ఊరు నుంచి మకాం మనం ఎత్తివేయాలి. లంచాలకు లొంగన ఇన్స్పెక్టర్ మన పక్కలో బల్లెమై మనల్ని పొడి చేస్తున్నాడు. మారిపోయిన మధుగాడు గుండెల మీద కుంపటై కాల్చేస్తున్నాడు. లంక ప్రజలందరూ మన నాశనానికి నాంది పలుకుతున్నారు. అందుకే ఊరు ఊరంతటినీ మంటలో మార్చేయాలి. పదండి.
గుడి లాంటి బడిని నిప్పులు పాలు చేశావు. ఎవడు చేయమన్నాడు? ఎందుకు చేశావు?
నాకు తెలియదు బాబు,
మర్యాదగా చెప్పు, లేకపోతే కాళ్ళు చేతులు కట్టి మంటల్లో పడేస్తాను.
నన్ను చంపకండి బాబు. ఆ భూషయ్య గారు చేయమన్నాడు.
రాధా, రాధా, మధుబాబు, రాధా కనిపించడం లేదు.
అది కూడా భోష చేస్తుంటాడు.
అవును బాబు, రాధమ్మను భూషయ్య గారు లాంచీలో తీసుకెళ్ళిపోయాడు.
డాక్టర్ బాబు, ఆడి ప్రాణాలు తీసాను సరే, నేను రాధను రక్షిస్తాను. వీడిని పోలీస్ స్టేషన్కి అప్పగించండి.
హత్తెరికి రాధమ్మా, నేను వస్తున్నా. హత్తెరికి నాయాల రండిరా రండి.
ఒరే, దానికి ఒళ్ళు తిమ్మిరెక్కినట్టుంది. మీరు వెళ్ళి దాని సంగతి చూడండి.
హత్తెరికి కాటు దెబ్బ కొడతారా?
మంగా, మంగా,
మధుబాబు, నాకేం పర్వాలేదు, ముందు రాధమ్మను రక్షించండి.
మంగా,
ఆ బూసై చచ్చినోడు చేతిలో రాధం బతుకు బుగ్గి కాకుండా చూడండి.
ఒరే మంగళ వెంటనే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి కట్టు కట్టించండి.
అలాగే డాక్టర్ బాబు, డాక్టర్ బాబు, మీకోసం వస్తున్నాం. ఆ భూషగారి మనుషులు మంగ దొరక దొరకబట్టారు. అవును బాబు, మీరు మందు వెంటనే కట్టుకట్టాలి.
రండి.
ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తుంటే ఇవాళ దొరికావంటే పంతులమ్మ పట్టుకుంది, వదలటానికి అదే చిలక.
మధుబాబు, నన్ను చంపకు. మధుబాబు, మధుబాబు, మధుబాబు.
చెప్పరా చెప్పు. ఒకనాటి మనుషులందరి ముందు మా తాతగారి సొమ్ము దొంగిలించాను మచ్చ నాకు ఇచ్చావు. నిజం చెప్పు, ఆ సొమ్ము దొంగిలించింది ఎవరు? చెప్పు. ఈ పని నాది. అన్నం పుణ్యం మెరుగని గౌరి బ్రతుకు పాడు చేసి దాన్ని నేను నీటి పాలు చేశానని నిరూపించావు. మా తాతగారిని చంపింది ఎవరు? నన్ను పతనం చేసింది ఎవరు? ఈ పేదల రక్తాన్ని రూకలుగా మార్చింది ఎవరు?
మధు, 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 అతను వదిలేసే వదిలేసే.
అది కాదు ఇన్స్పెక్టర్ బాబు.
ఇంకేం చెప్పొద్దు. నేరస్తుని పట్టుకున్నావు, చట్టానికి అప్పగించావు, మిగతా న్యాయస్థానానికి వదిలేయి. మధు,
ఇన్స్పెక్టర్ గారు, ఈ ఊరికి మీరు కొత్తగా వచ్చినప్పుడు మీకు నేనెలా స్వాగతం ఇచ్చాను, ఇప్పుడు మీరు నాకెలా వీడ్కోలుస్తున్నారు? ఇది మీకు న్యాయమా?
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత భూషయ్య, నువ్వు తవ్విన గోతిలో నువ్వే పడ్డావు. పద పద, చేసిన పాపాలకి ఫలితం అనుభవిద్దు గాని.
నమస్కారం.
మధు, ఎందరు ఎంతగా నిన్న అపార్థం చేసుకున్నా చివరికి నీ మంచితనమే అందరినీ కాపాడింది. శాంతి భద్రతల్ని రక్షించడంలో మాకంటే ఎక్కువ కృషి చేసిన నిన్ను అభినందిస్తున్నాను.
ఇన్స్పెక్టర్ బాబు, నిరాశకు లొంగిపోయి నిస్సారంగా బ్రతుకుతున్న నాలో చైతన్యాన్ని రేకెత్తించారు, మనిషిగా మార్చారు. ఇదంతా మీ చలవే బాబు.
No no, you proved yourself. <laughs> ఏ రాధాదేవి, ఇప్పుడైనా మధుని పూర్తిగా అర్థం చేసుకున్నారా?
మీ మాట నిజమైంది ఇన్స్పెక్టర్ గారు. నేను ఎన్నోసార్లు కఠినంగా ప్రవర్తించాను. ఆఖరికి ముఖం మీద తలుపులు కూడా మూసేశాను. అయినా మధు సహనంతో నన్ను మన్నించి అనురాగంతో గెలుచుకున్నాడు.
<laughs> Well said. Doctor గారు, నేను భూషయ్య వాళ్ళని హెడ్ క్వార్టర్స్లో అప్పగించి వస్తాను. ఈలోగా మీరు పెళ్లి ప్రయత్నాలు కానివ్వండి.
హత్తరికి మధుబాబు, సిగ్గుపడాల్సింది మీరు కాదు, రాధమ్మ.
Congratulations Madhu. Thank you sir. వస్తాను రాధాదేవి.
తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ, ఓ తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులని కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగా.
ఆ ఆ.